Jobs update channel postal G D S సంబంధించి అందరికీ నమస్కారం అండి. ఇది jobs update channel. Postal G D S సంబంధించి జాబ్ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. జూలై పదిహేను తారీఖు అయితే మనకు విడుదల చేస్తారు. ఆ రోజు కూడా అదే రోజు అప్లికేషన్ డేట్ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే దీనికి సంబంధించిన ఎటువంటి ఎగ్జామ్ అయితే ఉండదు కాబట్టి టెన్త్లో మీకు ఎన్ని మార్క్స్ వస్తాయో దాన్ని బట్టి అయితే మీకు జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది చాలా ఈజీగా జాబ్ కొట్టచ్చు. ఆ, దానికి సంబంధించి మనకు ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళకందరికీ తెలిసిందే. ఎవరికైతే కొత్త సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళకైతే చెప్తున్నాను. అయితే మరి ఈసారి టెన్ బై టెన్ ఉన్న వాళ్ళకు జాబ్ వస్తుందా అంటే లాస్ట్ ఇయర్ మనకు టెన్ బై టెన్ ఉన్న వాళ్ళకు కూడా జాబ్ అయితే రాలేదు. మరి ఈసారి టెన్ బై టెన్ ఉన్న వాళ్ళకు జాబ్ వస్తుందా? అయితే ఎన్ని మార్కులు ఉంటే జాబ్ వస్తుంది? అలాగే కట్ ఆఫ్, పూర్తి కట్ ఆఫ్ అంటే ఈ మార్క్స్ ఉంటే జనరల్, you're, OBC కానీ ఎస్సీ ఎస్టీ కానీ కానీ మనకు క్యాస్ట్ వైజ్ గా మనకు కట్ ఆఫ్ అనేది పెడతా పెడతాడు వాడు. అంటే మనకు మూడు నాలుగు లిస్టులు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. మూడు నాలుగు అంటే దాదాపు ఒక ఆరు ఏడు అనుకోండి, ఏడు లిస్టులు అనుకోండి. మనకు లాస్ట్ ఇయర్ ఒక పది లిస్టుల దాకా రిలీజ్ చేయడం అయితే జరిగింది. మనం ఒక సింపుల్ గా ఏ లిస్టులు అనుకున్నా కానీ మనకు ఏ లిస్టుల వరకు ఏ కట్ ఆఫ్ ఉంటుంది అనేది ఈ వీడియోలో కంప్లీట్ గా చెప్తాను. ఈ వీళ్ళకి ఇప్పుడు నేను చెప్పే కట్ ఆఫ్ ఉంటే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోండి. ఆ వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి, ఎందుకంటే వాళ్ళకు సింపుల్ గా జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. అప్లై చేస్తే చాలు మీకు జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో పోస్టల్ డిపార్ట్మెంట్ సంబంధించి జీడిఎస్ నోటిఫికేషన్ సంబంధించి చాలా ఈజీగా ఉంటుంది. ఒక నాలుగైదు గంటల జాబ్ అయితే మీకు మంత్లీ ఒక పదహారు వేలు పదిహేడు వేలు మీకు రావడం అయితే జరుగుతుంది. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అన్నమాట. ఆ ఇక ఇక్కడ చూసుకుంటే ఇది కేటగిరీ వైజ్ గా చూసుకున్నాం మనం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ తర్వాత స్టేట్ వైజ్ గా చూసుకున్నాం. అంటే లాస్ట్ ఇయర్ ఎట్లా పెట్టిండు కట్ ఆఫ్, ఈసారి ఎంత పెడతాడు కట్ ఆఫ్ అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. అయితే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఇది రెండు వేల ఇరవై మూడు లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ మనకు ఎప్పుడు వచ్చిందంటే మనకు మే మంత్ లో జూన్ జూన్ మంత్ లో రావడం అయితే జరిగింది. దానికి సంబంధించిన కట్ ఆఫ్ అన్నమాట. మనకు దాదాపు ఒక ఏడు నుంచి తొమ్మిది లిస్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది లాస్ట్ ఇయర్. ఇక్కడ మనకు you're general వాళ్ళు చూసుకుంటే ఎయిటీ ఫోర్ పర్సెంట్ నుంచి వెళ్ళి హండ్రెడ్ పర్సెంట్, ఇక్కడ నైన్టీ ఫోర్ ఉన్నది అంటే నైన్టీ ఫోర్ కూడా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ కట్ ఆఫ్ ఉన్న ఈ అంటే ఈ మార్క్స్ అంటే ఈ పర్సెంట్ ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా మీరు అప్లై అయితే చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్, ఈడబ్ల్యూఎస్ అంటే ఇక్కడ ఇక్కడ సంబంధించిన ఎయిటీ త్రీ నుంచి హండ్రెడ్ ఈ కట్ ఆఫ్ ఉంటే మీరు చేసుకోండి. అండ్ ఓబీసీ, ఓబీసీ వచ్చేసి సెవెంటీ నైన్ నుంచి స్టార్ట్ అయితే అవడం అయితే జరుగుతుంది. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళ ఎస్సీ వచ్చేసి సెవెంటీ నైన్ నుంచి స్టార్ట్, ఎస్టీ ఎస్టీ వచ్చేసి సెవెంటీ ఎయిట్. అండ్ అందులో మీరు జాబ్ చేస్తారు కొందరు పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంట్ సంబంధించి దాంట్లో సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఉన్న వాళ్ళకు కూడా జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు కట్ ఆఫ్ అన్నమాట. మనకు నెక్స్ట్ మనకు స్టేట్ వైజ్ చూసుకుంటే అంటే ఎక్కడ పెడితే స్టేట్ లో మనకు జాబ్ తొందర వచ్చే అవకాశం అవుతుంది. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నాం నైట్ లాస్ట్ లాస్ట్ ఇయర్ ఇది యూఆర్ వాళ్ళకు ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్కి మనకు జాబ్ అయితే రావడం అయితే జరిగింది. ఎస్సీ వాళ్ళకు వచ్చేసి ninety three point four one six seven percentage వచ్చింది ఆ ఫస్ట్ లిస్ట్లో. ఇదంతా కూడా ఫస్ట్ లిస్ట్ సంబంధించి, అంటే మీరు అప్లై చేసేతోనే జాబ్ రావడానికి మార్కులు అన్నమాట. అండ్ ఎస్టీ వచ్చేసి నైంటీ త్రీ, ఓబీసీ వచ్చేసి నైంటీ ఫైవ్, ఈడబ్ల్యూఎస్ వచ్చేసి నైంటీ త్రీ, పీడబ్ల్యూడి అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కట్ ఆఫ్ అన్నమాట నైంటీ వన్ అన్నమాట, నైంటీ వన్. అండ్ ఇక్కడ చూసుకుంటే కిందికి స్క్రోల్ అయితే మనకు తెలంగాణ వాళ్ళది కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు తెలంగాణ వాళ్ళది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు డబ్బలా పెట్టిన. ఇక్కడ తెలంగాణ వాళ్ళు చూసుకుంటే ఇక్కడ యూఆర్ వచ్చేసి నైంటీ ఫైవ్, ఎస్సీ వచ్చేసి నైంటీ త్రీ, ఎస్టీ వచ్చేసి నైంటీ ఫైవ్, ఓబీసీ వచ్చేసి నైంటీ ఫైవ్ అండ్ ఈడబ్ల్యూఎస్ వచ్చేసి నైంటీ త్రీ అండ్ దీనికి సంబంధించిన హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి వచ్చేసి నైంటీ వన్ అన్నమాట. ఈ కట్ ఆఫ్ అంటే మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఇంచుమించు కట్ ఆఫ్ అనేది ఈక్వల్ గా ఉండడం అయితే జరుగుతుంది. అయితే బ్రదర్ మరి వేరే స్టేట్ లో పెట్టుకుంటారు కదా, అంటే మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది కూడా పెట్టుకోవడం అయితే జరిగింది లాస్ట్ ఇయర్. వేరే మంది వేరే వేరే దాంట్లో మరి వేరే స్టేట్ లో పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు. అంటే మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో హిందీ లాంగ్వేజ్ అయితే ఉండడం అయితే జరిగింది. మీ మెమోలో ఎక్కడైతే హిందీ లాంగ్వేజ్ ఉంటుందో అక్కడైతే మనకు పెట్టుకోవచ్చు అన్నమాట. నేను కంప్లీట్ గా చెప్తాను. ఈ కాడ నుంచి మనకు వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి పోస్టల్ డిపార్ట్మెంట్ సంబంధించి. అయితే మనకి హిందీ ఎక్కడ ఉంటుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. స్టార్టింగ్ నుంచి చూసుకుంటే ఇక్కడ బీహార్లో బీహార్లో మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఛత్తీస్గఢ్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా కిందికి స్క్రోల్ చేస్తే మధ్యప్రదేశ్. ఇక్కడ మధ్యప్రదేశ్ అనేది మనకు చాలా మంది కూడా వెళ్ళడం అయితే జరుగుతుంది. మరి మధ్యప్రదేశ్కి ఎవరైతే వెళ్దాం అనుకుంటారో ప్రతి ఒక్కరు కూడా మన సబ్స్క్రైబర్స్ చాలా మంది ఉన్నారు. ఒక ముప్పై నుంచి నలభై మంది దాకా ఉండడం అయితే జరిగింది మధ్యప్రదేశ్లో. ఎవరైతే ఈసారి మధ్యప్రదేశ్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. అండ్ నార్త్ ఈస్ట్ అండ్ ఇంకా రాజస్థాన్, రాజస్థాన్ కూడా హిందీ మాట్లాడతారు కాబట్టి రాజస్థాన్ కూడా పోవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ ఇవన్నీ కూడా మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మనకు మధ్యప్రదేశ్ కట్ ఆఫ్ ఒకసారి చూసుకున్నాం. ఇక్కడ చూసుకుంటాం మధ్యప్రదేశ్ సంబంధించి ఇక్కడ fifty five point ninety five point eight అనేది ఉండడం అయితే జరిగింది. And ninety two point six six seven and S T వచ్చేసి ninety three point six three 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 and O B C వచ్చేసి ninety four cut off and E W S వచ్చేసి నైంటీ ఫోర్. ఇక్కడ పీడబ్ల్యూ చూసుకుంటే ఎయిటీ అయితే అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ కట్ ఆఫ్ అనేది మనకు మ్యాక్సిమం ఇదే కట్ ఆఫ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ కట్ ఆఫ్ ఉన్నారో అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. మనకు అప్లై డేట్ వచ్చేసి జూలై పదిహేను తారీఖు అయితే స్టార్ట్ అయితే అవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ కట్ ఆఫ్ గుర్తు పెట్టుకోండి, ఈ మార్కులు గుర్తు పెట్టుకొని మీరు అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. అయితే ఇంకా చాలా మంది డౌట్స్ అయితే అడుగుతున్నారు, అన్న నాకు ఫైవ్ పాయింట్ జీరో వచ్చింది టెన్త్లో అప్లై చేసుకోవచ్చా, సిక్స్ పాయింట్ జీరో వచ్చింది అప్లై చేసుకోవచ్చా అంటే అప్లై చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. కానీ మీకు ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ లిస్ట్ ఉంటుంది కదా, మనకు లిస్ట్ వైజ్ రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఫస్ట్ లిస్ట్లో జాబ్ రాదు.
ఎవరికైతే ఎక్కువ మార్కులు ఉంటుందో వాళ్ళకి మాత్రమే జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అందులో మనకి ఏజ్ కూడా క్యాలిక్యులేట్ అయితే చేస్తారు. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎక్కడ ఏ స్టేట్లో పెట్టుకోవాలి అండ్ ఏజ్ ఎంత ఉండాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో లెంత్ అవుతుంది. అయితే మనకు వచ్చేసి మనకు మనకు ఎక్కువ మార్కులు ఉన్న వాళ్ళకే జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగైతే క్యాలిక్యులేట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. చూసారు కదా బ్రదర్, ఇప్పుడు ఇప్పుడు మార్కులు చూసారు కదా కట్ ఆఫ్ సంబంధించి. ఈసారి కూడా మనకు అదే రేంజ్ లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. మనకు ఎస్పెషల్లీ చెప్పాలంటే కరోనా బ్యాచ్ వాళ్ళకు బాగా బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎవరైతే కరోనా బ్యాచ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ దీనికి నోటిఫికేషన్కి అయితే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే అప్డేట్ అనేది మనకు అతి త్వరలో వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఇక్కడ ఏంటంటే మనకు అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకు ఎటువంటి ఫిల్టరేషన్ అయితే జరగదు కదా, ఓన్లీ అప్లికేషన్ మాత్రమే జరుగుతుంది. అప్లికేషన్స్ వీడియో నేను చేస్తాను తర్వాత, మనకు జూలై పదిహేను తారీఖు స్టార్ట్ అవుతుంది. జూలై పదిహేను తర్వాత నేను అప్లికేషన్ వీడియో చేస్తాను. ఒకవేళ మీరు అప్లికేషన్ వీడియో చూసిన తర్వాత కూడా మీకు నెట్ సెంటర్లో అప్లై చక్కగా చేయకపోతే, అప్పుడు నెట్ సెంటర్లలో చక్కగా చేయరు, ఓకేనా. మీరు పైసలు వాళ్ళకి ఇస్తారు కానీ వాళ్ళు చక్కగా చేయరు. ఆ నేను చాలా మంది కూడా ఫేస్ చేసారు లాస్ట్ ఇయర్, మా సబ్స్క్రైబర్స్ చాలా మంది కూడా ఫేస్ చేసారు, అన్న నేను అప్లై చేసిన అది రాలేదు, టెన్ బై టెన్ ఉన్నది, అప్లికేషన్ రిజెక్ట్ అవ్వడం అయితే జరిగింది కొందరి. నేను ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మంది నేను అప్లికేషన్స్ నేను చేయడం అయితే జరిగింది. అంటే నాకు సిస్టమ్ ఉంది, నేను అందులో అప్లికేషన్స్ అనేది వాళ్ళు డీటెయిల్స్ అన్ని పంపించారు, వాళ్ళది నేనైతే చేయడం అయితే జరిగింది. ఫిఫ్టీలో మనకు థర్టీ ఫైవ్ మెంబర్స్కి జాబ్ అయితే రావడం అయితే జరిగింది. ఫిఫ్టీ ఫిఫ్టీ అప్లికేషన్ చేస్తే థర్టీ ఫైవ్ జాబ్స్ అయితే రావడం అయితే జరిగింది, టెన్ బై టెన్లే. ఈ మిగతా పదిహేను మంది వాళ్ళకు nine point five, nine point zero, eight point zero వాళ్ళకు ఉండడం వల్ల ఆ కట్ ఆఫ్ దగ్గరికి రీచ్ కాలేదు కాబట్టి వాళ్ళైతే సెలెక్ట్ కాలేదు. కాబట్టి మీరు అప్లికేషన్ చేసేటప్పుడు మీరు జాగ్రత్తలు అయితే ఉండాలి. నేను ఒకవేళ అప్లికేషన్ అప్పుడు వీలైతే నాకు ఖాళీగా ఉంటే నేను అప్లై చేయడానికైతే మీ ఉంటాను. అప్పుడు ఒకవేళ ఛాన్స్ ఉంటే నేను అప్లై చేయడానికైతే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఎవరైతే టెన్ బై టెన్ ఉన్నాయి మార్కులు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకండి ఈ నోటిఫికేషన్. ఓవరాల్గా ఇంత బ్రదర్, మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని, ఎందుకంటే ఇటువంటి జెన్యున్ అప్డేట్స్ మనకు త్వరలో వస్తూ ఉంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. జై హింద్, జై భారత్. Thank you.